మీలో ఎంతమందికి ఇలా చేపలను పట్టడం ఇష్టమో చెప్పండి. మా ఇంట్లో అందరికీ కూడా ఇలా చేపలను పట్టడం, అలాగే చేపలను పట్టేటప్పుడు చూడడం అయితే చాలా ఇష్టం అనమాట. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులైంది కదండి మన ఛానల్ అయితే వీడియో పెట్టి. ఇంకా సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళడం, అక్కడ తమ్ముడు మ్యారేజ్ అవ్వడం, ఇంకా ఆ బిజీలో అయితే టెన్ డేస్ హాలిడేస్ అయితే అలా గడిచిపోయింది ఊర్లో. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా ఇంకో టెన్ డేస్ రెస్ట్ తీసుకోవడం అలా అయిపోయిందనమాట. ఇంకా స్లోగా వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇదైతే మా ఊర్లో అనమాట. ఇది భీమవరం దగ్గర వెంపని తెలుసు కదండి మీకు, మా అత్తయ్య గారి ఊరు. అక్కడైతే అలా వెళ్తూ ఉంటే ఇక్కడ చేపలు పడుతున్నారు. మా ఊర్లో అయితే ఇలా పెద్ద కాలువ ఉంటుందండి. కాలువలో అయితే పడుతున్నారనమాట. ఇంకా టక్మని ఆగిపోయి వీడియో అయితే తీయడం స్టార్ట్ చేస్తాను నేను. నాకైతే ఇలా చేపలు పట్టేటప్పుడు చూడడం అయితే చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇతనైతే ఇక్కడ చేపలు పడుతున్నారు. సో సరదాగా చూద్దాం, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంకైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే చాలా చేపలు ఉంటాయండి. ఇతను ముందుగానే ఇలా వల పెట్టుకున్నట్లున్నారు. ఇతను ఎలా పడుతున్నారు, ఏమేం చేపలు పట్టారు అనేది కూడా మీకు షేర్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా, వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చూడడం లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుంది అనమాట. అంటే వీడియో అనేది వేరొకరికి రికమెండ్ అవుతుంది మీరు ఒక లైక్ చేయడం వల్ల. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఒకసారి అయితే ఇలా వల లాగేశారు. ఏమేం చేపలు పడ్డాయి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇవైతే చైనా గొరకలు అంటారు కదండి ఆ చేపలు. ఇంకేవో పక్కన ఉన్నాయి, ఆ చేపల పేర్లు అయితే తెలియదు నాకు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఆ చేపలు ఏంటి అనేది. ఫస్ట్ వచ్చినాయి అక్కడ పెట్టేసి మళ్ళీ వెళ్ళి ఇలా అదంతా ఉంది కదండి, దాన్ని క్లియర్ చేసుకుంటున్నారనమాట. అలా చేయడం వల్ల వాళ్ళకి వల వేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఆ చేపలు పడడానికి అక్కడ ప్రాసెస్ అంతా జరుగుతుందన్నమాట. అదంతా కూడా క్లియర్ చేస్తే దాని కింద అయితే చాలా చేపలు ఉంటాయండి. ఏ ప్లేస్లో చేపలు ఉంటాయి అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ఏ టైంలో చేపలు పడితే ఈజీగా వస్తాయి అనేది కూడా వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. చాలా పెద్ద కాలువ అనమాట. ఇలా ఒక సైడ్కి ఇలా వాటర్ ఉంటే అక్కడ పడుతున్నారు. రైట్లో కనిపిస్తుంది కదా, అలా స్ట్రైట్గా పెద్ద కాలువ ఉంటుంది. ఇక్కడ చిన్న బావిలాగా సపరేట్గా ఉన్నట్లుంది, బోదులాగా ఇక్కడ పడుతున్నారనమాట. ఫస్ట్ అయితే ఈ చెత్త అంతా కూడా క్లియర్ చేసుకుంటున్నారండి ఈయన.
అలా చాలా చేపలు పడుతున్నారనమాట. మేమైతే జస్ట్ అలా కాసేపు చూసి వచ్చేసాము. ఆ మధ్యలో కన్నా ఇలా మూల మూల ఈ చెత్త ఉంది కదండి, అదేదో పేరు అంటారు దాన్ని, ఆ చెత్తని, ఆ చెత్త దగ్గర అయితే ఉంటాయన్నమాట. అవన్నీ ఒక సైడ్కి తీసేసుకుని అప్పుడు పట్టడానికి ఈజీగా ఉంటుంది కదా చేపలు అని చెప్పి అతను ఇదంతా కూడా ఒక వైపుకి క్లియర్ చేసుకుంటున్నారు. ఫైనల్గా అయితే వల అయితే లాగారనమాట. ఏమేం చేపలు వచ్చినాయి అనేది చూడండి ఇక్కడ. మొత్తం అన్నీ కూడా అవే అండి. చైనా గొరకలు అంటారు, ఇంకేవో చేపలు ఉంటాయి. ఆ చేప పేర్లు అయితే తెలియట్లేదు నాకు. సో ఇదనమాట ఇప్పుడైతే ఇతను పట్టిన చేపలు. మరి ఈ చేపలు పట్టే వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.